ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఈరోజు రైతుల కోసం ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ మాటలు చెప్పి, ఇలా మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఇవాళ దొడ్డు వడ్లకు సన్న వడ్లకు కలిపి వడ్లని చెప్పేసి ఇవాళ ఐదు వందల బోనస్ ఇస్తానన్నారు. కానీ మళ్ళీ గద్దెనెక్కిన తర్వాత ఓన్లీ సన్న వడ్లకే నేను ఐదు వందల బోనస్ ఇస్తానన్నారు. సన్న వడ్లకే ఐదు వందల బోనస్ ఒక పంట ఇచ్చేసి మిగతా పంట ఇప్పుడు గత మూడు నెలలు అవుతుంది ఇప్పుడు వడ్లు పోయి సన్న వడ్లు పోయి ఇంతవరకు కూడా బోనస్ కూడా ఇవ్వలేరు అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మాయ మాటలు చెప్పి ఇలా రైతులు ఆలోచన చేయాలి. మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఇలా సిగ్గు తెచ్చుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే అడుగుతున్నా, ఇవాళ ఇలా గద్దెనెక్కుడు ఇలా మాయ మాటలు చెప్పి ఆరు గ్యారంటీల పేరు మీద ఇలా నువ్వు గద్దెనెక్కినావు తప్ప ఇవాళ నువ్వు ఏదో మాయ మాటలు చెప్పి ఇలా రైతులు రేపు ప్రజలు నిన్ను తిప్పికొట్టే ఈ స్థానిక ఎలక్షన్లలో ఇలా నిన్ను తిప్పికొట్టి ఇలా నీకు గుణపాఠం చెప్తారు నీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ఇలా ప్రతిపక్షంగా నిర్వహిస్తుంది. ఇంతవరకు కూడా ఏ ఒక్క సమస్య కూడా ఇదే రోడ్డు మీద కూర్చుండి ప్రతి సమస్య కూడా ఏ సమస్యను కూడా ఇంతవరకు ఇవాళ జిల్లా నాయకులు ఉన్నాడు, కింద తుంటాడు చోటా మోటా లీడర్ గాడు, వాడు ఇంతవరకు కూడా ఒక్కసారి వచ్చి కూడా ఇవాళ నేను స్థానిక సమస్యల పైన ఇవాళ రైతుల పక్షాన ఇంతవరకు కొట్లాడిన ప్రభుత్వం ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. ఇలా ఈ బీజేపీ, ఇలా మా నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఇవాళ మా బండి సంజయ్ అన్న ఇవాళ ఎంపీగా ఉన్నారు. ఇవాళ ప్రతి దానికి కూడా మేము కొట్లాడి ఇవాళ ప్రజల కోసం పోరాడుతున్నాం, ప్రజల కోసమే పోరాడుతాం, ప్రజా సమస్యలు తీరేదాకా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి.